హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక గుడిలో మహాశివరాత్రికి సంబంధించిన ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. పంతులు గారు శివయ్యని చాలా అందంగా అలంకరిస్తూ ఉంటారు. అంతలో అక్కడికి నాగదేవత సర్పం వచ్చి చూస్తూ ఉంటుంది. అంతలో వికాస్, కల్పన ఇద్దరు కూడా అక్షయాన్ని తీసుకుని గుడికి వస్తారు. అమ్మా నాన్న, ప్రతి సంవత్సరం నేను కూడా తాతయ్యతో కలిసి సంక్రాంతి, శివరాత్రి లాంటి పండుగలు జరుపుకుంటూ ఉండేవాళ్ళం. ఈసారి నా తల్లిదండ్రులతో జరుపుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని అక్షయ అంటుంది. ఇక మనం ఎప్పటికీ ఆనందంగానే ఉంటాం. సరే శివయ్యని దర్శించుకుందాం పదండి అని చెప్తూ వికాస్, కల్పన ఇద్దరు కూడా అక్షయాన్ని తీసుకుని శివయ్య దగ్గరకు వచ్చి దండం పెట్టుకుంటూ ఉంటారు. వికాస్ మాత్రం అక్షయ్ వైపు చూస్తూ భైరవ చెప్పినట్టు తొందరగా అక్షయ్తో ప్రదక్షిణలు పూజలు చేయించి భైరవ దగ్గరికి తీసుకుని వెళ్ళిపోవాలి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. అంతలో అదే గుడికి అవని శేఖర్తో పాటు వేదవతి కుటుంబం మొత్తం వస్తుంది. అందరూ లోపలికి రాగానే నమస్కారం అమ్మా, రండమ్మా రండి అని పంతుగారు పిలుస్తూ ఉంటారు. అంతలో ఇక అక్షయ అవని చూసి మేడం అని దగ్గరికి వెళ్ళగానే అమ్మా అక్షయ అని అవని చాలా సంతోషంగా అక్షయాని హక్ చేసుకుని ముద్దు పెట్టుకోగానే సార్ అని శ్రీకర్ దగ్గరకు కూడా వెళ్ళి పలకరిస్తూ ఉండగా బాగున్నావమ్మా అని అడుగుతూ శ్రీకర్ కూడా అక్షయాని చాలా సంతోషంగా హక్ చేసుకుని ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. మీరు బాగున్నారా మేడం అని అడుగుతూ ఉంటుంది. బాగున్నావమ్మా, నువ్వు బాగున్నావా అని అవని అడుగుతూ ఉంటుంది. బాగున్నాను మేడం అని చెప్పేసి పెద్దమ్మ గారు పెద్దయ్య గారు మీరు ఎలా ఉన్నారు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. బాగున్నావమ్మా అని వేదవతి ప్రసాదరావు చెప్తూ ఉంటారు. ఇక శ్రీకర్ అక్షయ వికాస్ వాళ్ళు బాగా చూసుకుంటున్నారా అని అడుగుతూ ఉంటాడు. అమ్మా నాన్నలు బాగా చూసుకుంటున్నారు అని అక్షయ చెప్తూ ఉండగా, రే తల్లిదండ్రుల కంటే మీరు ఎక్కువరా, మీకంటే వాళ్ళే బాగా చూసుకుంటారు. ప్రపంచం మొత్తం మీద అక్షయ్ పట్ల వీళ్ళకి మాత్రమే ప్రేమ ఉన్నట్లు మాట్లాడతారు ఏంటో అని కిట్టు నిహారిక వేటకారంగా మాట్లాడుతూ ఉండగా మేము అలా అనలేదే అని అవని అంటుంది. మీరు అనకపోయినా మీరు ప్రవర్తించే తీరు అలాగే ఉంది పిన్ని అని శౌర్య అనటంతో నువ్వైనా మంచిగా ఆలోచించడం నేర్చుకో, అప్పుడు బాగుపడతావు అని అవని అంటుంది. అంటే మా బుద్ధి మంచిది కాదనా మీ ఉద్దేశం అని కిట్టు అడుగుతూ ఉంటాడు. ప్రత్యేకించి చెప్పాలా ఏంటి అని శ్రీకర్ అంటూ ఉండగా, రే ఇంకా ఆపండ్రా, సమయం సందర్భం లేకుండా గొడవ పడుతూనే ఉంటారు, బుద్ధి లేకపోతే సరే అని ప్రసాదరావు అరుస్తూ ఉంటాడు. అక్షయ్కి దైవభక్తి ఎక్కువ కదా అని గుళ్ళో ప్రదక్షిణలు పూజలు చేయిద్దామని తీసుకొచ్చాం అని వికాస్ చెప్తూ ఉండగా, అవునండి ఇంకెప్పటికీ మా బిడ్డ మా నుంచి దూరం కాకూడదు అనేదే మా సంకల్పం అని కల్పన కూడా చెప్తూ ఉంటుంది. మీకంతా మంచి జరుగుతుంది అని వేదవతి చెప్తూ ఉండగా ఇక దైవ సర్పం మాత్రం అలాగే చూస్తూ ఉంటుంది. అంతలో పంతులు గారు భక్తులందరూ శ్రద్ధగా వినండి, ఈ విశిష్ట పర్వదినాన రుద్రాభిషేకం జరుగుతుంది, మహాకుంభాభిషేకం జరుగుతుంది. అందరూ ఎవరి మనసుల్లో వారు ఓం నమ శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని, త్రయంబక మంత్రాన్ని జపించుకోండి, అప్పుడు అందరికీ మంచి జరుగుతుంది అని చెప్పడంతో అందరూ కలిసి ఓం నమ శివాయ అని ఆ శివయ్య నామాన్ని స్మరిస్తూ దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత అవనీశేఖర్ ఇద్దరు కూడా గురువు గారి కోసం ఎదురు చూస్తూ మన పాప గురించి ఆయన ఖచ్చితంగా చెప్తారు అంటావా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. చెప్పకుండా ఎలా ఉంటారు? ఆయన అయితే ఈసారి ఖచ్చితంగా చెప్పగలరు అని నేను బలంగా నమ్ముతున్నాను బావా అని అవని అంటుంది. అదే విధంగా జరిగితే మహాశివరాత్రి ఈసారి మహా అద్భుతంగా గుర్తుండిపోతుంది అని శ్రీకర్ అంటాడు. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా అంతలో గురువు గారు శంఖం ఊదుకుంటూ గుళ్ళోకి వస్తూ ఉంటారు. అవని శ్రీకర్ చూసి వెంటనే ఆయన దగ్గరికి వెళ్లి దగ్గర ఆశీర్వాదం తీసుకుని నమస్కారం చేసుకుంటూ, స్వామి మీరు చెప్పిందంతా అవని నాతో చెప్పింది, ఇక అంతా మీ దయ మా ప్రాప్తం అని శ్రీకర్ అంటాడు. నా దయ కాదు, అంతా శివయ్య దయ. ఏమీ అర్థం కాని వారికి పూర్ణ లింగేశ్వరం, అంతో ఇంతో తెలిసిన వారికి అర్ధనారీశ్వరం, శరణాగతి అన్న వాళ్ళకి మాత్రం ఆయనే సర్వేశ్వరం. ఈ రోజు నేనిచ్చిన మాట ప్రకారం జరగకపోతే నా ఊపిరి ఆగిపోతుంది. ఆత్మార్పణం గావించుకుంటాను. నా యాగానికి పరమేశ్వరుని దయ ఉంటుంది, నా సంకల్పానికి ఆ లయకారుని కరుణ ఉంటుంది అని చెప్తూ గురువు గారు అక్కడి నుంచి వెళ్తూ ఉండగా ఇక అవని శ్రీకర్ షాక్ అవుతూ అలాగే చూస్తూ ఉంటారు. అంతలో గురువు గారి శిష్యుడు, గురువు గారు మీ పాప ఆచూకీ తెలుసుకునే విషయంలో చాలా పట్టుదలగా ఉన్నారు. ఆత్మార్పణం అన్న మాటను ఇచ్చిన మాటని నెరవేర్చుకోవటం కోసం అనడం ఇంతవరకు నేను వెళ్ళలేదు, మీరు నమ్మకంగా ఉండండి అని అవని శ్రీకర్తో చెప్పేసి అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక దాంతో అవని, తెలుస్తుంది బావా, మన కూతురు గురించి ఈ రోజు మనకి తెలుస్తుంది అని అంటూ ఇద్దరు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక గురువు గారు తన శిష్యులతో కలిసి హోమం మొదలుపెట్టి నమశివాయ ఓం నమ శివాయ అని అంటూ ఉంటారు. అంతలో అక్కడికి చెట్టు మీద ఒక చిలకొచ్చి వాలి గురువు గారి వైపే చూస్తూ ఉంటుంది. మరోవైపు దైవ సర్పం అక్షయ వాళ్ళని గమనిస్తూ ఉంటుంది. అంతలో వికాస్, కల్పన ఇద్దరు కూడా, అమ్మ అక్షయ, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఈ శివరాత్రి నాడు నువ్వు మంచిగా ప్రదక్షిణ చేసి ఆ శివయ్యని నువ్వు ప్రసన్నం చేసుకున్నావు అంటే నీకు తిరుగు ఉండదు. కాలనాగులు సైతం నీ ముందు తల వంచాల్సిందే అని వికాస్ చెప్తూ ఉండగా, కాలనాగులు నాకెందుకు తల వంచాలి నాన్న, నాగమ్మ తలలు దేవతలతో సమానం కదా, వాటి ముందు మనం తల వంచుకుని ఉండాలి అని అక్షయ అంటుంది. దాంతో వికాస్ కంగారు పడుతూ, ఆ అవునమ్మా నువ్వు అన్నది నిజమే, నేను ఎందుకు అలా అన్నాను అంటే నువ్వు పాముల్ని కూడా చేత్తో పట్టుకోగలుగుతావు అంట కదా, నీ గురించి గొప్పగా విన్నాం, అందుకే అలా అన్నాను. నీ దగ్గర ఏవో మహిమలున్నాయి, నీలాంటి బిడ్డ పుట్టడం మా అదృష్టం అమ్మా. నువ్వు పాముల్ని పట్టుకున్నా అవి నిన్ను ఏమీ అనవంటే అది మామూలు విషయమా అని వికాస్, కల్పన ఇద్దరు అడుగుతూ ఉంటారు. మనం వాటికి హాని తలపెట్టకుండా పూజించుకున్నాము అంటే అవి కూడా మనల్ని ఏమీ అనవు, అనవసరంగా మనం వాటి జోలికి వెళ్ళకూడదు అని అక్షయ అంటుంది. కరెక్ట్ కరెక్ట్, నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. నువ్వు మాత్రం ఈ రోజు నీ భక్తితో శివయ్య మెప్పుని పొందాలి, అప్పుడు ఆయన కృప నీ మీద ఉండి నువ్వు నిండు నూరేళ్లు సంతోషంగా ఉంటావు సరే అని వికాస్ చెప్తూ ఉండగా, సరే నాన్న, నేను ప్రతి శివరాత్రి రోజు పూజారి తాతయ్యతో గుడికి వచ్చి పూజలు చేసుకుంటూ ఉండేదాన్ని, మీరు చెప్పినట్టే ఈ రోజు నిష్టగా పూజలు చేస్తానులే అని అక్షయ చెప్పడంతో సరే పదమ్మ వెళ్దాం అని ముగ్గురు కలిసి అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. అంతలో చిలక వీళ్ళనే గమనిస్తూ ఉంటుంది. మరోవైపు గురువు గారు చాలా శ్రద్ధగా నిష్టగా హోమం జరిపిస్తూ ఉండగా ఇక చిలక అక్కడికి కూడా వచ్చి గురువు గారిని గమనించి అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళి అక్షయ వాళ్ళని కూడా గమనిస్తూ అలా ప్రతి చోటికి మారి మారి మరి వాళ్ళందరినీ అలా గమనిస్తూ ఉంటుంది. అక్షయాన్ని తీసుకొని వికాస్, కల్పన ఇద్దరు కూడా గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. మరోవైపు వేదవతి వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఒక్కొక్క జంట కలిసి శివయ్యకి అభిషేకం చేస్తూ ఉంటారు. అంతలో గురువు గారు తన దివ్య దృష్టి ద్వారా అవని కూతురు ఎవరా అని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ తన వల్ల కాక సడన్ గా కళ్ళు తెరిచి షాక్ అయిపోతూ ఇక మళ్ళీ హోమం కొనసాగిస్తూ ఉంటారు. అంతలో వికాస్ అక్షయ త్వరగా పూజలు ముగించుకుంటే భైరవ దగ్గరికి తీసుకుని వెళ్ళిపోవచ్చు అని అనుకుంటూ అక్షయ వెనకాలే ప్రదక్షిణ చేస్తూ కల్పన వికాస్ వెళ్తూ ఉండగా అంతలో భైరవ వికాస్ కి ఫోన్ చేయడంతో అక్షయాని ఒంటరిగా వదిలేసి ఇక కల్పన వికాస్ ఇద్దరు పక్కకు వచ్చి ఫోన్లు ఇచ్చేసి చెప్పండి స్వామి అని అడుగుతూ ఉండగా ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అని భైరవ అడుగుతూ ఉంటాడు. మీరు చెప్పిన విధంగానే అక్షయం తీసుకుని గుడికి వచ్చాం, అక్షయ్తో పూజలు చేయిస్తున్నారు అని వికాస్ చెప్పడంతో నా పాలిట వరాల తల్లి ఆ అక్షయ భద్రంగా కాపాడుకోండి, పూజలు అయిపోయిన వెంటనే నా దగ్గరికి తీసుకుని రండి, శివమన్ని సాధించుకోవడానికి నాలాగే మరికొందరు ప్రయత్నం చేస్తున్నారని నాకు తెలిసింది, వారికంటే ముందు అక్కడికి నేను చేరుకోవాలి, శివమన్ని నేను మాత్రమే సాధించుకోవాలి అని భైరవ చెప్తూ ఉంటాడు. అలాగే స్వామి, నేను మాట నిలబెట్టుకుంటాను అని వికాస్ అంటాడు. అక్షయ రాక కోసం కోటి ఆశలతో ఎదురు చూస్తున్నాను అని భైరవ అంటాడు. మరో రెండు మూడు గంటలు ఎదురు చూడండి, మీ పని అయిపోతుంది, ఉంటాను స్వామి అని ఫోన్ పెట్టేసి వీలైనంత తొందరగా ఇక్కడి నుంచి బయటపడాలి అని చెప్తూ ఉంటాడు. నాది ఒక అనుమానం, అక్షయ్ని అప్పగించిన తర్వాత ఆ భైరవ మనల్ని మోసం చేయడు కదా అని కల్పన అడుగుతూ ఉంటుంది. వాడి దగ్గర డబ్బు విచ్చలవిడిగా ఉంది, అలాంటి వాళ్ళు మోసం చేయరు, నువ్వు అనవసరంగా లేనిపోని టెన్షన్ పెట్టకు అని వికాస్ చెప్తూ ఉండగా అంతలో అక్కడికి నిహారిక వచ్చి మీ గురించి గుడంతా వెతుకుతున్నాను, ఇక్కడేం చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. భైరవ్ దగ్గర నుంచి ఫోన్ వస్తే మాట్లాడుతున్నాను అని వికాస్ చెప్తూ ఉండగా ఇక లేట్ చేయకుండా అక్షయ్ని తొందరగా తీసుకెళ్ళండి, ముందు అవని వాళ్ళకి పొరపాటున ఏదైనా అనుమానం వచ్చిందంటే మొదటికే మోసం వస్తుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. అక్షయ్తో పూజలు చేస్తే మరిన్ని పవర్స్ వస్తాయని భైరవ చెప్పాడు, అందుకే ముందు ఆ పనిలో ఉన్నాం, అదిగో అక్కడ ప్రదక్షిణ చేస్తుంది, ప్రదక్షిణ చేసిన వెంటనే తీసుకుని వెళ్ళిపోతాం అని వికాస్ చెప్తూ ఉండగా నా భయం అంతా అవని గురించే, అందరికీ రెండు కళ్ళుంటాయి, అవనికి మాత్రం ఒళ్ళంతా కళ్ళే, అందుకే మన జాగ్రత్తలో మనం ఉండటం మంచిది, సరే సరే పదండి అని నిహారిక చెప్పడంతో ఇక వికాస్ కల్పన అక్కడి నుంచి అక్షయ దగ్గరికి వెళ్తూ ఉంటారు. నిహారిక మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అందులో అక్షయ ప్రదక్షిణలు అయిపోయాయి నానా అని చెప్తూ ఉంటుంది. పూజ దగ్గరికి వెళ్దాం పదా అని అక్షయాన్ని తీసుకొని వెళ్తూ ఉంటారు. ఈ కంతలో గుడికి వచ్చిన భక్తులు అలాగే వేదవతి కుటుంబం మొత్తం కూడా అక్కడ గుళ్ళో మార్కండేయ కథ వినటానికి రెడీగా కూర్చుని ఉంటారు. అంతలో అవని బాబా గురువు గారు హోమం చేస్తున్నారు కదా, ఒకసారి ఆయన దగ్గరికి వెళ్ళొద్దామా అని శేఖర్ని అడుగుతూ ఉంటుంది. నాటకం జరిగిన తర్వాత వెళ్దాం, యాగం జరుగుతూ ఉండగా మధ్యలో వెళ్ళి ఆయన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు, మన పాప వివరాలు ఆయనకి ఏమైనా తెలిస్తే వెంటనే కాల్ చేస్తారు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అంతలో వికాస్ తల్లి మనం పూజ ముగించుకొని ఇంటికి వెంటనే బయలుదేరదామా అని అడుగుతూ ఉండగా ఈ నాటకం అయిన తర్వాత వెళ్దాం నాన్న అని అక్షయ చెప్తూ ఉండగా ఇలాంటి నాటకాలు మనకెందుకమ్మా అని కల్పన అంటుంది. అలాంటా వింటమ్మా, భక్త మార్కండేయ కథలో మంచి నీతి కథ ఉంటుంది, పైగా ఇలాంటి నాటకాలు అరుదుగా ప్రదర్శిస్తూ ఉంటారు, ఇలాంటి వాటిని చూడటం కూడా మహాభాగ్యం, అందుకే చూశాక బయలుదేరదాం అని అక్షయ చెప్పడంతో సరే నీ ఇష్టం అని కల్పన అంటుంది. అయినా ఇప్పుడు మనం అర్జెంటుగా ఇంటికి వెళ్ళిపోవాల్సిన అవసరం ఏముంది, ప్రశాంతంగా అన్ని చూసుకొని వెళ్దాం నాన్న అని అక్షయ చెప్పడంతో సరే అమ్మా అని ఇక చేసేదేం లేక వికాస్ ఒప్పుకుంటాడు. అందులో కిట్టు హలో ఎంతసేపు అండి, తొందరగా నాటకం మొదలు పెట్టండి అని అరుస్తూ ఉండగా అంతలో మైక్ లో అనౌన్స్ చేస్తూ ఉంటారు. నాటకం చూడటానికి వచ్చిన భక్తులందరూ క్షమించాలి, ఈ సమయంలో ఈ విధంగా చెప్పాల్సి వస్తుందని అనుకోలేదు. శివరాత్రి సందర్భంగా ఈ నాటకాన్ని ప్రదర్శించవలసి ఉంది. శివపార్వతుల పాత్రలు చేయడానికి వస్తున్న వాళ్ళ కారుకి మార్గ మధ్యంలో చిన్న యాక్సిడెంట్ జరిగింది. ప్రాణాలకి ప్రమాదం లేదు, స్వల్ప గాయాలతో బయటపడ్డారు. అందువల్ల నాటక ప్రదర్శనకి అంతరాయం కలిగినందుకు చింతిస్తున్నాం. భక్తులందరూ అర్థం చేసుకుని క్షమించాలని మనవి చేస్తున్నాం అని మైక్ లో చెప్తూ ఉండగా వారికి అలా జరగటం బాధాకరమే, కానీ నాటకం ప్రదర్శిస్తారు అని అందరం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాం. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ చూడలేం కదా. ఏ సినిమానో ఎగ్జిబిషన్ అయితే ఈ ఆట కాకపోతే మరో ఆట, ఈ రోజు కాకపోతే మరో రోజు చూసుకుంటాం. కానీ ఇలాంటి గొప్ప ప్రదర్శనలు మళ్ళీ మళ్ళీ చూడలేమండి అని వేదవతి ప్రసాదరావు అడుగుతూ ఉంటారు. ఇక దాంతో గుడికి వచ్చిన భక్తులందరూ కూడా నాటకం మొదలు పెట్టాలి అని పెద్దగా అరుస్తూ ఉంటారు. మిగిలిన పాత్రధారులు అందరూ ఉన్నారు. పోనీ మీలో ఎవరైనా భక్త మార్కండేయ కథ మీద అవగాహన ఉన్న శివపార్వతుల పాత్ర పోషించడానికి ముందుకు రావచ్చు. పార్వతీ పరమేశ్వరుల పాత్ర పోషించడం మహాభాగ్యం, అందరికీ ఆ అదృష్టం కలగదు. ఆ వేషాల్ని ధరించి మనసులో ఏదైనా కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అని మైక్ లో చెప్తూ ఉండగా, ఏమండి సినిమా పాటలకి స్టెప్పులు ఏమంటే ఇప్పటికిప్పుడు ఎవరైనా ముందుకు వస్తారు, కానీ ఇలాంటి గెటప్లు అంటే ఎవరు ముందుకు వస్తారండి, కామెడీలు చేస్తారు అని కిట్టు అంటూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ప్రోమోలో గురువు గారు ఇంకా యాగం చేస్తూ ఉంటారు. అంతలో అవని శేఖర్ గురువు గారి దగ్గరికి వెళ్తూ ఉండగా వాళ్ళిద్దరికి తెలియకుండా నిహారిక కిట్టు ఇద్దరు కూడా వెనకాలే ఫాలో అవుతూ వస్తూ ఉంటారు. అవని శేఖర్ నిహారిక వాళ్ళని చూసుకోకుండా గురువు గారి దగ్గరికి వచ్చేస్తారు. ఇక కిట్టు నిహారిక గురువు గారిని చూసి ఒకసారిగా షాక్ అయిపోతూ, బంగారం ఈ స్వామీజీ దగ్గరికి వచ్చారేంటి అని కిట్టు అడుగుతుండగా, నాకు అదే అర్థం కావట్లేదు, పైగా ఏదో యాగం కూడా జరిపిస్తున్నారు అని నిహారిక అంటుంది. అంతలో అవని, ఈ యాగం పూర్తవగానే మన కూతురు గురించి మనకు వివరాలు తెలిసిపోతాయి, మన కూతురు ఎవరు, ఎక్కడుంది అన్ని తెలిసిపోతాయి బావా అని అవని శేఖర్తో అంటూ ఉండగా ఇక ఆ మాట విన్న నిహారిక కిట్టు ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. సిద్ధేశ్వర స్వామి యాగ ఫలితం వల్ల మన బిడ్డ గురించి తెలిసిపోతే మనకిది జీవితాంతం గుర్తుండిపోయే రోజు అని ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక నిహారిక కిట్టు మాత్రం అలానే షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. మరి గురువు గారు అక్ష గురించి తెలుసుకొని అక్ష అనే అవని కూతురు అని అవనికి నిజం చెప్పబోతున్నారా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.